వంకాయి, టమాటా, దోసకాయ రోటి చట్నీ చేసుకుందాం. ఇది ఎలాగ అంటే నేను థంబ్నెయిల్లో పెట్టాను రా అంతా, అంటే పచ్చి టమాటాలు, వంకాయలు, పచ్చిమిరపకాయ, దీనిలో ఏమేమి కావాలి అనేవి, దోసకాయ, ఉప్పు, కొత్తిమీర, జీలకర్ర, వెల్లుల్లి, ఇవన్నీ కలిపి ఈరోజు మనం రోటి చట్నీ వేసుకుందాం. ఇవన్నీ నూనెలో బాగా వేయించానండి. అంటే ముందు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు నూనెలో వేయించాను. ఆల్రెడీ వంకాయలు నూనెలో వేయించేటప్పుడు కొంచెం ఉప్పు వేస్తానండి, ఎందుకంటే కంట వస్తుంది అంటారు కాబట్టి కొంచెం ఆల్రెడీ దానిలో కొంచెం ఉప్పు వేసాను. ఇప్పుడు ఇది కూడా వేసి ఈ మెదగటానికి కూడా ఉప్పు వేయాలంటారు. అంటే అవన్నీ అమ్మమ్మ చెప్పిన మాటలు, అట్లా అలవాటు అయిపోయింది. రోటి చట్నీ అనేది చిన్నప్పటి నుంచి బాగా అలవాటైంది. రోటి చట్నీతో మొదటి ముద్ద ఒకటి తినాలి, నెయ్యి వేసుకొని రోటి చట్నీతో ఒక ముద్ద తింటున్న తర్వాతే వేరే కూరలు ఏదైనా. మిక్సీలో వేస్తే అంత రుచి రాదండి, ఎందుకంటే రోటి చట్నీ రోట్లో నూరి నూరిన చట్నీనే ఆ టేస్ట్ వేరు ఉంటుంది. తర్వాత ఈ వంకాయలు వేసుకుందాం. వంకాయలు కూడా నూనెలో వేయించి పెట్టుకున్నాను.
అయిపోయిన తర్వాత ఈ టమాటాలు కూడా వేయాలి. టమాటాలు ఉడకబెట్టి పెట్టాను. ఈ టమాటాలు ఇలా వంకాయ, టమాటా, పచ్చిమిరపకాయ వేసి నూరాం కదా. తర్వాత దీంట్లో కొంచెం జీలకర్ర, వెల్లుల్లి వేసినాక ఇప్పుడు ఏం చేయాలంటే ఈ చట్నీ తీసుకున్నాం కదా, ఈ చట్నీలో దోసకాయ అనేది దీనిలో వెయ్యాలి. పచ్చి ముక్కలే ముక్కలు కోసి దీనిలో పచ్చివే వేయాలి. పచ్చి ముక్కల్ని ఇలా వేసిన తర్వాత దీన్ని ఇలా కలుపుకోవాలి. ఆల్రెడీ తిరగమూత నేను ముందే వేసి పెట్టాను అనమాట. ఎందుకంటే దోసకాయ పచ్చిది కాబట్టి వేడి మీద వేయకూడదు, ఇది మెత్తబడిపోయింది. ఇది కొంచెం కరకరలాడితే బాగుంటుంది అనమాట. కాబట్టి ముందే నేను తిరుగుమూత వేసి పెట్టుకున్నాను. ఇదిగో తిరుగుమూతలు ఏమి వేసే ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, మినపప్పు, శనగపప్పు, అలాగే ఇంగువ, ఇంత పసుపు వేసి తిరుగుమూత వేసి పెట్టుకున్నాను. ఈ తిరుగుమూతలో ఈ చట్నీని కలిపేస్తున్నాను. దీనిలో కొత్తిమీర, పచ్చి కొత్తిమీర వేసుకోవాలి, బాగుంటుంది పచ్చి కొత్తిమీర వేస్తే. ఇలా దోసకాయ, టమాటా, వంకాయ కలిపి రోటి చట్నీ అనమాట. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ చట్నీ వారం రోజుల దాకా కూడా నిల్వ ఉంటుంది. అన్నీ వేయించుకున్నాం కదా, కాబట్టి ఎమ్మీ ఎమ్మీ రోటి చట్నీ రెడీ.